H P Smart Tank రెండు వందల పది, ఐదు వందల ఇరవై, ఐదు వందల నలభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల తొంభై మరియు ఐదు వేల ఒక వంద ప్రింటర్ సిరీస్పై పేపర్ జామ్ లేదా ఈ నాలుగు ఎర్రర్ మెసేజ్ను సరిచేయండి. ఒకవేళ మీ ప్రింటర్ పేజీలను ఫీడ్ చేయడం ఆపివేసి మరియు కంట్రోల్ ప్యానెల్ పైన ఈ నాలుగు ఎర్రర్ సందేశం డిస్ప్లే అయితే, మీరు పేపర్ జామ్ను ఎదుర్కొంటూ ఉండవచ్చు. సరిచేసే ముందుగా ఎర్రర్ సందేశాన్ని తుడిచివేయడానికై క్యాన్సిల్ బటన్ నొక్కండి. ఒకవేళ ఎర్రర్ సందేశం తొలగిపోకుంటే, సమస్యను సరిచేయడానికి ఈ దశలను పాటించండి. ప్రింటర్ పవర్ ఆఫ్ చేయడానికి పవర్ బటన్ నొక్కండి. ప్రతి స్టెప్ తర్వాత మళ్లీ ప్రింట్ చేయడానికి ప్రయత్నించండి. మీకు ఇంకా అదే సమస్య ఎదురవుతూ ఉంటే తర్వాతి స్టెప్కు కదలండి. స్టెప్ ఒకటి. అవుట్పుట్ ట్రే నుండి జామ్ అయిన పేపర్ తీసివేద్దాం. రెండు చేతులు ఉపయోగించి జామ్ అయిన పేపర్ ఏదైనా ఉంటే అవుట్పుట్ ట్రే నుండి లాగివేయండి. స్టెప్ రెండు. ఇన్పుట్ ట్రే నుండి జామ్ అయిన పేపర్ తీసివేయబడింది. ఇన్పుట్ ట్రేలోని కాగితపు కట్టను తీసేయండి. రెండు చేతులు ఉపయోగించి జామ్ అయిన పేపర్ ఏదైనా ఉంటే ఇన్పుట్ ట్రే నుండి లాగివేయండి. పేపర్ మార్గంలో పేపర్ ముక్కలు లేదా చెత్త ఏదీ లేనట్లు చూసుకోవడానికి ఇన్పుట్ ట్రేలోనికి చూడండి. స్టెప్ మూడు. ప్రింట్ హెడ్ యాక్సెస్ ఏరియా నుండి జామ్ అయిన పేపర్ తీసివేద్దాం. ప్రింటర్ పవర్ ఆఫ్ చేయడానికి పవర్ బటన్ నొక్కండి. అవుట్పుట్ ట్రే ఎక్స్టెండర్ని క్లోజ్ చేయండి. ఫ్రంట్ డోర్ తెరవండి. క్యారేజీకి అడ్డుగా ఉన్న ఏదైనా జామ్ అయిన పేపర్ లేదా ఇతర వస్తువులను తొలగించండి. ప్రింట్ హెడ్ కవర్ సరిగ్గా క్లోజ్ చేయబడినట్లుగా చూసుకోండి. ఫ్రంట్ డోరును క్లోజ్ చేయండి. అవుట్పుట్ ట్రే ఎక్స్టెండర్ని ఓపెన్ చేయండి. స్టెప్ నాలుగు. ప్రింటర్ అడుగు నుండి జామ్ అయిన పేపర్ తీసివేద్దాం. ఫ్రంట్ డోర్ తెరవండి. ప్రింట్ క్యారేజ్ పూర్తిగా ఎడమవైపునే ఉన్నట్లుగా చూసుకోండి. ఒకవేళ లేకుంటే సుతారంగా దానిని ఎడమవైపునకు కదిలించండి. కవర్ రిలీజ్ చేయడానికి గాను ప్రింట్ హెడ్ కవర్ ప్రక్కన క్రిందికి నొక్కండి. ఇంక్ ట్యాంక్ క్యాప్స్ అన్నీ క్లోజ్ చేయబడి ఉన్నట్లుగా చూసుకోండి. ఫ్రంట్ డోరును క్లోజ్ చేయండి. ఇన్పుట్ ట్రే క్రిందికి దించండి.
ప్రింటర్ని టర్న్ చేయండి. ఆ తర్వాత ప్రింటర్ దాని ముందు భాగంపై నిలబడేలా ప్రింటర్ వెనుక వైపును ఎత్తండి. ప్రింటర్ యొక్క అడుగున రెండు ట్యాబ్స్ని గుర్తించండి. రెండు ట్యాబ్స్ రిలీజ్ కావడానికి పుష్ చేయండి. ఆ తర్వాత బాటమ్ యాక్సెస్ డోర్ ఓపెన్ చేయండి. ఏదైనా పేపర్ కనిపిస్తే దానిని ప్రింటర్ నుండి నెమ్మదిగా బయటికి లాగివేస్తూ తీసివేయండి. రెండు ట్యాబ్స్ ఒక చోటులోనికి క్లిక్ అయినట్లుగా నిర్ధారించుకుంటూ బాటమ్ యాక్సెస్ డోర్ క్లోజ్ చేయండి. ప్రింటర్ని దాని ఒరిజినల్ స్థానంలోనికి, హారిజాంటల్ స్థానానికి తిరిగి ఉంచండి. ఫ్రంట్ డోర్ తెరవండి. ప్రింట్ హెడ్ కవర్ క్లోజ్ చేయడానికి గాను దాని ప్రక్కన క్రింది వైపునకు నొక్కండి. ఫ్రంట్ డోరును క్లోజ్ చేయండి. పేపర్ లోడింగ్ చిట్కాలు. ప్రింటర్లోనికి పేపర్ లోడ్ చేసేటప్పుడు ఈ చిట్కాలను మనసులో ఉంచుకోండి. పేపర్ దొంతర నుండి ఏదైనా ముడతలు పడిన, వంగిపోయిన లేదా చిరిగిన పేపరును తీసివేయండి. పేపర్ దొంతర అంచులపైన నిలబడేలా పేపర్ గైడ్ని సర్దుబాటు చేయండి. ఇన్పుట్ ట్రేని అతిగా నింపవద్దు. మీ ప్రింటరుకు సరిపోయే పేపరును మాత్రమే ఉపయోగించండి. మరీ ఎక్కువ దళసరిగా లేదా మరీ ఎక్కువ పలచనగా ఉన్న పేపరును వాడవద్దు. అనుకూలమైన పనితీరు కోసం HP పేపరునే వాడండి. ఇన్పుట్ ట్రేలో వేర్వేరు పేపర్ రకాలు మరియు వేర్వేరు పేపర్ సైజులను కలిపి ఉంచవద్దు. ఇన్పుట్ ట్రేలోనికి పేపరును బలవంతంగా త్రోయవద్దు. ప్రింటర్ ప్రింట్ చేస్తున్నప్పుడు పేపరును యాడ్ చేయవద్దు. స్టెప్ ఐదు. ఆటోమేటెడ్ టూల్ ఉపయోగించి పేపర్ ఫీడ్ రోలర్లను శుభ్రం చేయండి. ఇన్పుట్ ట్రేలోనికి ఒక పేపర్ దొంతరను చొప్పించండి. ప్రింటర్ పవర్ ఆన్ చేసి పవర్ బటన్ను నొక్కి పట్టి ఉంచండి. కలర్ కాపీ బటన్ను మూడుసార్లు మరియు బ్లాక్ కాపీ బటన్ను ఏడుసార్లు నొక్కండి. ఆ తర్వాత పవర్ బటన్ని రిలీజ్ చేయండి. ప్రింటరు పేపర్ పాత్ రోలర్లను శుభ్రం చేయడం మొదలుపెడుతుంది మరియు ఖాళీ పేజీని ప్రింట్ చేస్తుంది. ప్రింటర్ ఖాళీగా మరియు నిశ్శబ్దంగా ఉండేవరకు వేచి ఉండండి. స్టెప్ ఆరు. పేపర్ పిక్ రోలర్స్ను మాన్యువల్గా శుభ్రం చేయడం. రోలర్లను శుభ్రం చేయడానికి ఈ క్రింది వస్తువులను సేకరించుకోండి. పోగులు లేని దూది ఉండ మరియు డిస్టిల్డ్ వాటర్ లేదా ఫిల్టర్ చేయబడిన నీరు. ప్రింటర్ ఆఫ్ చేయడానికి పవర్ బటన్ నొక్కండి. పవర్ కోడ్ ప్లగ్ తీసివేయండి మరియు కేబుల్స్ అన్నింటినీ డిస్కనెక్ట్ చేయండి. ఇన్పుట్ ట్రే నుండి ఏదైనా పేపర్ ఉంటే తీసివేయండి. ఇన్పుట్ ట్రే షీల్డ్ని పైకి ఎత్తిపట్టి ఉంచండి. ఓపెన్ ఇన్పుట్ ట్రే గుండా క్రిందికి చూడండి మరియు పేపర్ రోలర్లను గుర్తించండి.
దూది ఉండను నీటితో తడపండి. ఆ తర్వాత ఏదైనా అదనపు నీరు ఉంటే పిండివేయండి. రోలర్లపై దూది ఉండతో ఒత్తండి మరియు ఆ తర్వాత రోలర్లను శుభ్రం చేయడానికి వాటిని పై వైపునకు త్రిప్పండి. దుమ్ము లేదా ధూళిని పేరుకుపోయి ఉండటాన్ని తొలగించడానికి స్వల్ప ఒత్తిడిని అప్లై చేయండి. రోలర్స్ ఆరిపోవడానికి పది నుండి పదిహేను నిమిషాల సమయం ఇవ్వండి. పవర్ కోడ్ని తిరిగి కనెక్ట్ చేయండి. ప్రింటర్ ఆన్ చేయడానికి పవర్ బటన్ నొక్కండి. స్టెప్ ఏడు. ప్రింటర్ని రీసెట్ చేయడం. ప్రింటర్ని ఆన్ చేసినప్పుడు ప్రింటర్ నుండి పవర్ కోడ్ను డిస్కనెక్ట్ చేయండి. పవర్ సోర్స్ నుండి పవర్ కోడ్ను అన్ప్లగ్ చేయండి. అరవై సెకెన్లు వేచి ఉండండి. పవర్ సోర్స్ నుండి పవర్ కోడ్ను మళ్లీ కనెక్ట్ చేయండి. ప్రింటర్ని నేరుగా ఒక వాల్ అవుట్లెట్కి ప్లగ్ చేయాల్సిందిగా HP సిఫార్సు చేస్తుంది. ప్రింటరుకు పవర్ కోడ్ను మళ్లీ కనెక్ట్ చేయండి. ప్రింటర్ ఆన్ చేయడానికి పవర్ బటన్ నొక్కండి.